బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపికపై పార్టీ మథనం మొదలుపెట్టింది. జేపీ నడ్డా స్థానంలో ఎవరిని నియమించాలన్న దానిపై తర్జన భర్జన పడుతోన్న పార్టీ మార్చి పదిహేనులోగా బీజేపీ చీఫ్ నియామక ప్రక్రియ కంప్లీట్ చేయాలని భావిస్తోంది. పదిహేను రోజుల్లో ఎవరన్నది కూడా తేలిపోనుంది. బీజేపీ అధ్యక్షుణ్ణి ఎన్నుకునే ముందు దేశంలోని సగం రాష్ట్రాల్లో పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తవ్వాలన్న నిబంధన కూడా ఉంది. బూత్, మండల్, జిల్లా స్థాయిల్లో ఎన్నికలు పూర్తి చేయాలన్న నిబంధన ఉంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో పాటుగా ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం పన్నెండు చోట్ల ఎన్నికలు పూర్తయ్యాయి. మరో ఆరు చోట్ల ఎన్నికలు త్వరలోనే పూర్తి చేయనున్నారు. వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్న తమిళనాడు, బెంగాల్, ఉత్తరప్రదేశ్, అసోం, గుజరాత్ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ ఏడాది ఎన్నికలు జరగనున్న బీహార్లో ఎలాంటి మార్పులు చేయరాదని బీజేపీ భావిస్తోంది. బీజేపీ చీఫ్ ఎవరైతే బాగుంటుందన్న దానిపై రాష్ట్రాల అధ్యక్షుల నుంచి అభిప్రాయాలను పార్టీ సేకరించింది. అయితే ఎవరికి బీజేపీ చీఫ్ ఇస్తారన్న దానిపై ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. అభ్యర్థి ఎవరన్న దానిపై పార్టీలో సస్పెన్స్ కొనసాగుతోంది. ఫలానా వాళ్లకి ఇస్తారని చెప్పడం కష్టమంటున్నారు. అయితే బీజేపీ కీలక నేత ఎంపిక విషయంలో ఆర్ఎస్ఎస్ ప్రమేయాన్ని తోసిపుచ్చలేం. అందరికీ ఆమోదయోగ్యమైన నేత మాత్రమే టాప్ పోస్టుకు సెలెక్ట్ అవడం ఖాయమన్న అభిప్రాయం ఉంది. ప్రస్తుతం నార్త్ సౌత్ మధ్య గ్యాప్ అంతకంతకు పెరుగుతున్న తరుణంలో బీజేపీని రెండు ప్రాంతాల్లోనూ బలంగా నిలబెట్టగల నేతకు కీలక పదవి ఇవ్వాలన్న ఆలోచన ఉంది. అదే సమయంలో యూపీ లాంటి రాష్ట్రంలో పార్టీకి తిరిగి పునర్వైభవం లభించేలా చేయాలన్న ఆలోచన కూడా పార్టీలో ఉంది. జేపీ నడ్డా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారు. జనవరి రెండు వేల ఇరవైలో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రస్తుత కేంద్ర హోంమంత్రి అమిత్ షా నుండి బాధ్యతలు స్వీకరించారు. లోక్సభ ఎన్నికల దృష్ట్యా నడ్డా పదవీకాలం జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించారు. గత లోక్సభ ఎన్నికల తర్వాత జేపీ నడ్డాకు కేంద్ర మంత్రిమండలిలో చోటివ్వడంతో ఆయన స్థానంలో కొత్త నేతను ఎన్నుకోబోతున్నారన్న చర్చ నాటి నుంచే మొదలైంది. అయితే అధ్యక్ష ఎంపికలో ఏకాభిప్రాయం సాధించాలని నేతలు భావించడంతో ప్రక్రియ నెమ్మదిగా సాగుతోంది. పలు రాష్ట్రాల్లో అధ్యక్ష అభ్యర్థి ఎన్నిక విషయంలో క్లారిటీ రాకపోవడంతో బీజేపీ చీఫ్ ఎంపికపై మోడీ, అమిత్ షా ద్వయం మల్లగుల్లలు పడుతోంది. అభ్యర్థి ఎవరో చెప్తే దాన్ని బట్టి అభిప్రాయం చెబుతామన్న భావనలో ఆర్ఎస్ఎస్ కూడా ఉండడంతో మొత్తం వ్యవహారం ఒకడుగు ముందుకు మరో అడుగు వెనక్కి అన్న చందంగా మారింది. ఇప్పటికే ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ పాతుకుపోగా తమిళనాడు, కేరళ వంటి దక్షిణాది రాష్ట్రాలను బలోపేతం చేయాలని పార్టీ దూకుడుగా ఆలోచిస్తోంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు రాగా ఏపీలో జనసేన టీడీపీతో కలిసి జూనియర్ భాగస్వామిగా ఉంది. దీంతో దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎవరికైనా పార్టీ అగ్రనేత పదవి లభించొచ్చన్న ప్రచారం జోరందుకుంది. అయితే ఇలాంటి చర్చ జరగడం ఇదే మొదలు కాదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చెందిన బంగారు లక్ష్మణ్ రెండు వేలు రెండు వేల ఒకటి మధ్య బీజేపీ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆ తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల రెండు మధ్య తమిళనాడుకు చెందిన కె జానా కృష్ణమూర్తి చీఫ్ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్య ఏపీకి చెందిన వెంకయ్య నాయుడు బీజేపీ చీఫ్గా పనిచేశారు. ఒకవేళ బీజేపీ దక్షిణాది వైపు మొగ్గు చూపితే ఆ రేసులో జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్, జాతీయ మహిళా మోర్చా అధ్యక్షురాలు వానతి శ్రీనివాసన్ ఉన్నారు. ఒకవేళ బీజేపీ మహిళా నాయకురాలికి అవకాశమిస్తే చరిత్రలో ఇదే మొదటిసారి అవుతుంది. మహిళా రిజర్వేషన్ బిల్లు అమల్లోకి వచ్చే రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ ద్వారా ఒక మహిళ, అది కూడా ఓబీసీ వర్గాల నుంచి అవకాశమిస్తే అది పార్టీకి మరింత ఊపు తెస్తుందన్న భావన పార్టీ వర్గాల్లో ఉంది.